శుభకార్యానికి శ్రీకారం మా వస్త్రాలతోనే ఆరంభం. R K collections వారి ఫిఫ్త్ షోరూమ్ ఇప్పుడు ఏఎస్ రావు నగర్ లో జూలై 27న గొప్ప ప్రారంభం. ప్రారంభోత్సవ ఆఫర్: ప్రతి 2500 రూపాయల కొనుగోలుపై ఒక చీర బహుమతి ఇవ్వబడును. R K collections, మీ ప్రతి రూపాయికి విలువ. Near Radhika cross roads, doctor AS Rao Nagar, Hyderabad.
నమస్తే అండి, welcome back to RK collections. అందరూ చాలా బాగున్నారు కదండి. సో మేము కూడా చాలా బాగున్నాం. సో ఎవ్రీడే కూడా so beautiful collections and latest collections అయితే చూస్తున్నా కదండి. సో మీ అందరికి కూడా బాగా నచ్చుతున్నాయి. సో స్టోర్స్ కూడా విజిట్ అవుతున్నారు అండ్ ఆన్లైన్ కూడా పర్చేస్ కూడా సో అలా మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకుంటున్నారండి. అండ్ స్టోర్స్ కూడా చాలా మంది విజిట్ అయ్యి సో బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే సో షాపింగ్ చేసుకుంటున్నారు. సో ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఇంకా ఇంకా మంచి మంచి కలెక్షన్స్ బెస్ట్ ప్రైజెస్లోనే సో బెస్ట్ కలెక్షన్స్ కూడా మీకు ఇవ్వడానికి మేము కూడా ఇలాగే ట్రై చేస్తూనే ఉంటాం. సో ఇలాగే మా కలెక్షన్స్ కూడా ఎప్పటికప్పటికి అప్డేటెడ్గా ఉంటాయండి. లేటెస్ట్ కలెక్షన్స్, ట్రెండీ వెరైటీస్ కూడా సో ఆర్కే కలెక్షన్స్లో ఎప్పటికప్పటికి అప్డేటెడ్గా ఉంటాయి. అండ్ కలెక్షన్స్ కూడా అలాగే ట్రెండింగ్ కలెక్షన్స్ ఉంటాయండి. అండ్ మన ఛానల్ కూడా సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా రెఫర్ చేయండి. అండ్ ఈసారి మనం ఏంటి అంటే సో రాబోయేదంతా కూడా మనకు బోనాలు, ఈ బోనాలు అండ్ తర్వాత కూడా మనకు ఫెస్టివల్స్ రాబోతున్నాయి. ఈ శ్రావణ మాస స్పెషల్ కలెక్షన్స్ అయితే కూడా స్టార్ట్ అయిపోతున్నాయండి. అండ్ స్పెషల్ ఏంటంటే ఈ బోనాలకు సంబంధించి అయితే కలెక్షన్స్ అయితే సో పూర్తిగా ఆర్కే కలెక్షన్స్లో అవైలబుల్ ఉన్నాయి. తప్పకుండా నియర్ బై మన R K collections బ్రాంచెస్ని అయితే విజిట్ చేయండి. అండ్ అలాగే సో ముఖ్యంగా ఇంకొక ఇంపార్టెంట్ నోట్, మీకు అందరికీ తెలుసు ఫేక్ పేజెస్ గురించి అండ్ అలాగే ఫేక్ ఆర్డర్స్ గురించి మీకు అందరికీ చెప్తూనే ఉన్నాం కదండి. సో దయచేసి గమనించండి, మీరు పేమెంట్ చేసేటప్పుడు it's R K collections కాదా అనేది ఒకసారి రీచెక్ చేసుకొని పేమెంట్ చేయండి. ఎటువంటి మనకు వాట్సాప్ గ్రూప్ పర్చేస్ కానీ అండ్ అలాగే మనకు ఫేస్బుక్లో కానీ ఆర్డర్స్ తీసుకోవడం కానీ వాట్సాప్ గ్రూప్లో ఆర్డర్స్ తీసుకోవడం కానీ ఇలాంటివి ఏమి ఉండవండి. జస్ట్ ఏంటంటే మన వెబ్సైట్ ద్వారా మాత్రమే ఆర్డర్ చేయాల్సి వస్తుంది. అది కూడా మన అఫిషియల్ వెబ్సైట్ అడ్రస్ www.rkcollections.in. దయచేసి ఇది ఒకటి మాత్రం అందరూ గమనించండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ అండి, ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే సో పార్సల్ ఏదైతే మీకు రిసీవ్ అయిన తర్వాత జస్ట్ ఒక వీడియో అయితే సో తీసుకొని, అంటే పార్సల్ ఓపెన్ చేసేటప్పుడు కానీ ఎలాగో జస్ట్ ఒక వీడియో స్నాప్ అయితే తీసుకోండి. ఎందుకంటే మీకు ఏదైనా మిస్ మ్యాచ్ ఆర్డర్ వచ్చినా కూడా, లేదంటే ఏదైనా ఫేక్ ద్వారా ఏదైనా వచ్చినా కూడా మీకు ఐడెంటిఫికేషన్ చేసుకోవడానికి ఒక ప్రూఫ్గా ఉంటుందండి. సో ఇదైతే మీకు మా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సో ఈరోజు బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. So latest and soft Maheshwari silk sarees అయితే చూద్దామండి. సో ఇది మనకు సెమీ స్టైల్లో తీసుకున్నాం. ఆఫీస్ స్టైల్కి అలా అయితే మీకు చాలా పర్ఫెక్ట్గా ఉంటాయండి. సో క్లాత్ అయితే మీకు ఎలా అంటే ఇది మనకు కాటన్ అండ్ సిల్క్ మిక్స్లో ఉంటుంది. సో వీటిలో ఏంటంటే ప్రింట్స్ అయితే మీకు చాలా డిఫరెంట్ ప్రింట్స్ ఎక్కువగా అయితే మనం రీసెంట్గా మీకు చాలా ఎపిసోడ్స్లో మీరు చూస్తూనే ఉన్నారు. కలంకారీ ప్రింట్స్ కానీ, ఇక్కత్ ప్రింట్స్ స్టైల్ కానీ, ఫ్లోరల్ ప్రింట్స్ స్టైల్స్ కానీ, ఇలాగా మనకు కొంచెం డిఫరెంట్ స్టైల్ ప్రింట్స్ అయితే మనం రెగ్యులర్గా చూస్తూనే ఉన్నామండి. బట్ ఈ రోజు వచ్చిన మన ఈ స్పెషల్ కలెక్షన్ ఏంటి అనేది మనం ఈరోజు ఎపిసోడ్లో వాచ్ చేద్దాం.
చాలా బాగున్నాయండి. So beautiful collections. So ఇవి మీకు ఆఫీస్ బేస్ స్టైల్ కానీ ఇలాగ సింపుల్గా బయటకు వచ్చినప్పుడు అలా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి. అండ్ మన బ్రాంచెస్లో కూడా సో ఎంతో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న so one of the beautiful fabric. So ఇంకా ఇంకా వీటిలో మీరు డిఫరెంట్ ప్రింట్స్ చూడాలి అండ్ ఇంకా డిఫరెంట్ కలెక్షన్స్ వాచ్ చేయాలి అనుకుంటే మాత్రం తప్పకుండా నియర్ బై మన R K collections బ్రాంచెస్ని అయితే విజిట్ చేయండి. అండ్ ఇక్కడ వరకు రాని వాళ్ళకి కూడా మీకు ఆన్లైన్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంటుందండి. సో ఇది మనకు వెబ్సైట్ ద్వారా మీరు బుక్ చేసుకోవాలండి. మన వెబ్సైట్ అడ్రస్ www.rkcollections.in అండి. సో మన ఛానల్ కూడా సో కొత్తగా చూస్తున్న వాళ్ళు సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా రెఫర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా మంచి మంచి కలెక్షన్స్ని పర్చేస్ చేసుకుంటారు. ఈరోజు ఫస్ట్ వన్ మహేశ్వరి సిల్క్స్లో కలంకారీ స్టైల్లో మనం ఫ్లోరల్ ప్రింటెడ్ తీసుకున్నామండి. చాలా బాగుంది. మంచి డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ శారీకి బ్లాక్ కాంట్రాస్ట్ బోర్డర్ అండి. సో ఈ బ్యూటిఫుల్ శారీ కాస్ట్ అయితే మాత్రం 880 రూపీస్ ఓన్లీ. చాలా సాఫ్ట్గా ఉందండి మెటీరియల్ అయితే. సో శారీ ఓవరాల్ డీటెయిలింగ్ కూడా ఎలా ఉందో చూద్దాం. సో చూస్తున్నా కదండి కలర్ షేడ్. సో మంచి డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ శారీకి బ్లాక్ కాంట్రాస్ట్ అండి. శారీ అయితే చాలా సాఫ్ట్ ఫినిషింగ్ ఉంది. రేట్ అయితే మీకు చెప్పాను కదండి 880 రూపీస్ ఓన్లీ. సో ముందుగా shoulder border. So shoulder border అంతా కూడా ఇలాగా బ్లాక్ కలర్ కాంబినేషన్లో అయితే తీసుకున్నాం. పైన ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ ప్లెయిన్ బోర్డర్, ఇక్కడ మనకు గోల్డ్ జరీ ఖడీ బోర్డర్ అయితే తీసుకున్నాం. అండ్ ఇక్కడ మనకు ఫ్లోరల్ ప్రింటెడ్ బోర్డర్ ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు యారోమార్క్ డిజైనింగ్తో అండ్ ప్రింటెడ్ టెంపుల్ బోర్డర్తో ఇలాగ మనకు బోర్డర్ ప్యాటర్న్ అంతా కూడా హైలైట్ చేసుకున్నామండి. అంతా కూడా మనకు ప్రింటెడ్ అండ్ ఖడ్డీ బోర్డర్తో ఇలాగ మనకు బోర్డర్ ప్యాటర్న్ అయితే హైలైట్ అయింది. సో మిడిల్ పార్ట్ అంతా కూడా ఈ డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ మీద సో డార్క్ సిమెంట్ గ్రే షేడ్తో ఇలాగ మనకు ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్ అయితే తీసుకున్నామండి. సో ఇక్కడ beautiful lotus flowers and lotus లీవ్స్తో and lotus bird style డిజైనింగ్తో ఇలాగ మనకు ఆల్ ఓవర్ ప్యాటర్న్ అండి. మీకు ఇక్కడ గ్యాప్ అనేది లేకుండా ఈ మెరూన్ కాంబినేషన్ మీద ఈ గ్రే షేడ్తో మనకి ఇలాగా ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్ అయితే హైలైట్ అయింది. సో ఇదైతే మనకు మిడిల్ పార్ట్. సో ఏదైతే మనం షోలా బోర్డర్ తీసుకున్నామో సేమ్ బోర్డర్ మనకు కింద బోర్డర్ అండి. సో సింపుల్ బోర్డర్ సేమ్ ఇలాగ ప్రింటెడ్ బోర్డర్స్కి కడ్డీ బోర్డర్ కాంట్రాస్ట్ అయితే ఇలాగ బ్లాక్ కలర్ కాంబినేషన్తో హైలైట్ చేసుకున్నాం. సో ఇదైతే మనకు కింద బోర్డర్ ప్యాటర్న్ ఉంటుంది. పళ్ళు కూడా ఇలాగా మనకు బ్యూటిఫుల్ పళ్ళు ప్యాటర్న్ అండి. సో ప్రింటెడ్ డిజైనింగ్తో ఇదైతే మనకు పళ్ళు డిజైన్ అయితే తీసుకున్నాం. సో ఇది మనకు పళ్ళు పాటు ఉంటూ బ్లౌజ్ మాత్రం ఏంటి అంటే బ్లాక్ కలర్, మనం బోర్డర్ కలర్ కాంబినేషన్ ఏదైతే తీసుకున్నామో సేమ్ కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే తీసుకున్నామండి. ఇదైతే బ్లౌజ్ ఉంటుంది. ఆఫీస్ వేర్ స్టైల్ కానీ సింపుల్గా బయటకు వచ్చినప్పుడు అలా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఈ ఫ్యాబ్రిక్ కూడా స్పెషల్ ఏంటి అంటే మనకు ఒక కాటన్ వేర్ చేస్తే ఎంత కంఫర్ట్గా ఎంత మనకు ఫీల్ అవుతూ ఉంటామో అంత కంఫర్ట్ని ఇస్తుంది. స్మూత్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ అంతా కూడా. లైక్ ఎలా అంటే మనకు మల్మల్ కాటన్స్ ఐడియా ఉంటుంది కదండి మీకు అందరికీ. సో ఆ ఫినిషింగ్తోనే ఉంటుంది అనమాట. చాలా సాఫ్ట్ ఫినిషింగ్తోనే ఉంటుంది, చాలా లైట్ వెయిట్. సో దీనికి మనం వాషింగ్ కూడా అంత కష్టపడాల్సిన అవసరం లేదు, నార్మల్ వాష్ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ ఈ శారీస్లో కలర్ చార్ట్ ఏమేమి ఉన్నాయో చూద్దామండి. సో నెక్స్ట్ షేడ్, సో ఇది వచ్చి మనకి డార్క్ లెవెండర్ కలర్ కాంబినేషన్.
చాలా బాగుందండి. కొంచెం మనకు డస్కీగా ఉంది కలర్ షేడ్ అయితే, లెవెండర్ షేడ్. అండ్ అలాగే మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ అండి. సో బ్యూటిఫుల్ కలర్, మంచి మెజంతా పింక్ షేడ్. అండ్ అలాగే మంచి mustard yellow shade. So beautiful shade. Same ఈ ఫ్యాబ్రిక్లో మనకి ఇంకొక డిజైన్ చేంజ్ చేసామండి. బట్ ఫ్యాబ్రిక్ అయితే ఒకటే ఉంటుంది అండ్ కాస్ట్ కూడా ఒకటే ఉంటుంది. జస్ట్ ఏంటంటే డిజైనింగ్ చేంజ్ అనమాట. ఇది మనకి ఇలాగా బోర్డర్స్ కూడా కొంచెం చేంజ్లో తీసుకున్నాం. కాస్ట్ అయితే మాత్రం సేమ్ 880 రూపీస్. కలర్ మనం బ్లాక్ షేడ్ అయితే తీసుకున్నామండి. సో దీంతోనే మనకి ఇలాగా ఇంకొకటి మెహందీ గ్రీన్ షేడ్ అయితే తీసుకున్నాం. సో దీంతో ఏంటంటే కొంచెం బర్డ్స్ అండ్ ఫ్లోరల్ డిజైన్స్ అంతా కూడా కొంచెం బ్రాడ్గా ఉంటాయి. లోటస్ ఫ్లవరే ఉంటుంది, కొంచెం ఇలాగా బర్డ్స్ డిజైనింగ్తో హైలైట్ అవుతూ ఉంటుంది. సో కాస్ట్ అయితే ఒకటేనండి, 880 రూపీస్ ఉంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఎలా ఉందో చూద్దాం. సో నెక్స్ట్ వీటిలోనే ఇంకొక డిజైనింగ్ అండి. ఇదేంటి అంటే కంప్లీట్గా పిచ్వాయి డిజిటల్ ప్రింట్ విత్ కలంకారీతో యాడ్ చేసుకున్నామండి. చాలా ఫ్యాన్సీగా ఉంది అండ్ డిజైనింగ్ కూడా కొంచెం బ్రాడ్గా హైలైట్ చేసుకున్నాం. కలర్ అయితే మాత్రం నావీ బ్లూ షేడ్కి ఇలాగ మనకు మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్ అండి. So beautiful designing. Cost అయితే మాత్రం 920 రూపీస్ ఓన్లీ. సో ఇది మనకు షోల్డర్ బోర్డర్ అండి. ఇలాగ మనకు మెరూన్ రెడ్ షేడ్ అయితే తీసుకున్నాం. సో ఒక చిన్న జరీ ఫ్లోరల్ బోర్డర్ అయితే హైలైట్ అవుతుంది, just 2 to 3 inches border. So ఇదైతే మనకు షోల్డర్ బోర్డర్. సో శారీ అంతా కూడా ఏంటంటే మంచి బ్రైట్ షేడ్ అండి, నావీ బ్లూ షేడ్ అయితే తీసుకున్నాం. శారీలో ఒక 3/4 పార్ట్ వరకు కూడా మనకు ఈ హ్యాష్ కాంబినేషన్తో ఈ పిచ్వాయి డిజిటల్ ప్రింట్ అయితే హైలైట్ చేసుకున్నామండి. లోటస్ ఫ్లవర్స్ అండ్ లోటస్ లీఫ్తో మనకి ఇలాగా ఒక 3/4 పార్ట్ అంతా కూడా సో ఈ పిచ్వాయి డిజిటల్ ప్రింట్ అయితే హైలైట్ అవుతూ ఉంటుంది. సో ఇదైతే మనకు మిడిల్ పార్ట్. సో దీనికి మనకు మెయిన్ బోర్డర్కి కొంచెం గ్యాప్ తీసుకుంటే ఇలాగా మంచి కలంకారీ డిజైనింగ్ అయితే తీసుకున్నాం. అది కూడా పికాక్ ప్రింట్ అయితే ఉంటుంది, అది కూడా హ్యాష్ కాంబినేషన్. అవుట్లైన్ అంతా కూడా బ్లాక్ షేడ్తో ఉంటుందండి. కింద కూడా మనకి ఇలాగా మెరూన్ రెడ్ షేడ్తో సో జరీ ఫ్లోరల్ బోర్డర్ అయితే కూడా ఉంటుంది. దీనికి పళ్ళు కూడా ఇలాగ మంచి కలంకారీ డిజైనింగ్తో హ్యాష్ కాంబినేషన్తో సో బ్యూటిఫుల్ పళ్ళు 1 మీటర్ వరకు ఇలాగా ప్రింటెడ్ పళ్ళు అయితే తీసుకున్నాం. ఇదైతే మనకు పళ్ళు పాటు ఉంటూ బ్లౌజ్ కూడా ఇలాగ మనకు బోర్డర్ కలర్ కాంబినేషన్ ఏదైతే తీసుకున్నామో సేమ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. దీంట్లో కూడా సో చిన్న చిన్న ఫ్లవర్స్ యాడ్ చేసుకుంటూ ఇదైతే మనకు బ్లౌజ్ అండి. సో శారీ కాస్ట్ చెప్పాను కదండి, జస్ట్ మనకి ఇది 920 రూపీస్ ఉంది. కంప్లీట్ ఫాలింగ్ ఉందండి మెటీరియల్ అండ్ చాలా సిల్కీగా ఉంది. అండ్ ఈ శారీస్లో కూడా కలర్ చార్ట్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో కాంబినేషన్స్ ఏంటి అంటే ప్యూర్ బ్లాక్ శారీ అండి, మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్. అండ్ అలాగే సో ఇది వచ్చి మనకు మంచి ఎల్లో కాంబినేషన్ అండి, మస్టర్డ్ ఎల్లో కలర్, ఇంకా డార్క్ ఫినిషింగ్తో అయితే తీసుకున్నాం.
సో అది వచ్చి మనకు కంప్లీట్గా maroon red colour. So bright shade అండి, చాలా బాగుంది, మంచి మెరూన్ రెడ్ కలర్. అండ్ అలాగే dark mehndi green colour combination అండి. సో బ్యూటిఫుల్ షేడ్, మంచి మెహందీ గ్రీన్ కలర్. అండ్ అలాగే సో మంచి magenta pink shade. So cloth అయితే చాలా బాగుందండి అండ్ మంచి కలెక్షన్. ఇంకా వీటిలో అయితే మనకు చాలా వెరైటీస్ అయితే యాడ్ అవుతూనే ఉన్నాయి. ఇంకా మీకు వీటిలో మోర్ ప్యాటర్న్ చూడాలి అనుకుంటే మాత్రం తప్పకుండా నియర్ బై మన RK collections అయితే విజిట్ చేయండి. సో చూసారు కదండి, సో ఈరోజు ఎపిసోడ్లోని బ్యూటిఫుల్ కలెక్షన్స్ చాలా బాగున్నాయి కదండి. సో మీ అందరికి కూడా తప్పకుండా నచ్చుతాయని అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా రెఫర్ చేయండి. సో ఇంకా ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్స్, ఇంకా మోర్ కలెక్షన్స్ వాచ్ చేయాలి అనుకుంటే మాత్రం తప్పకుండా మన R k collections బ్రాంచెస్ని అయితే విజిట్ చేయండి. సో R k collections branches హైదరాబాద్లో మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. సో హైదరాబాద్ మనకు KPHB colony main service road, KPHB metro పార్కింగ్కి opposite లైన్లోనే ఉంటుంది మన R k collections. అండ్ ఇంకొక బ్రాంచ్ కొత్తపేట, ఇది కూడా మనకు విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ పక్కనే ఉంటుంది. ఇంకొక branch Dilsukh Nagar Konark theatre second లైన్లో అవైలబుల్ ఉంటుందండి. తప్పకుండా మీ నియర్ బై R k collections బ్రాంచెస్ని అయితే విజిట్ చేయండి. సో ఇక్కడ వరకు రాని మనకు కూడా మీకు తెలుసు కదండి, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. సో మీరు ఇంట్లో ఉండి హ్యాపీగా ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. మన వెబ్సైట్ అడ్రస్ www.rkcollections.in page అండి. సో ఈరోజు ఎపిసోడ్ కలెక్షన్స్ కూడా మీ అందరికీ బాగా నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా రెఫర్ చేయండి. సో నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching. Thank you so much అండి.